హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
2007 సంవత్సరం టాలీవుడ్లో ఎన్టీఆర్, Allu Arjun, రామ్చరణ్ల కెరీర్కు ఎంతో ప్రత్యేకమైనది. ఈ ముగ్గురూ ఆ ఏడాది సూపర్ హిట్లు సాధించారు. ఎన్టీఆర్ యమదొంగ, Allu Arjun దేశ ముదురు, రాంచరణ్ చిరుతతో విజయం అందుకున్నారు. అంచనాలు లేకుండా వచ్చిన హ్యాపీ డేస్ కూడా భారీ బ్లాక్బస్టర్గా నిలిచింది. Icon star Allu Arjun, young tiger NTR, mega power star Ram Charan ముగ్గురికి 2007 సంవత్సరం చాలా మెమొరబుల్ అనే చెప్పాలి. ఈ ముగ్గురికి ఆ ఏడాది సూపర్ హిట్లు పడ్డాయి. వీళ్లకి ఆ విజయాలు ఎంతో ప్రత్యేకమైనవి. వీరితో పాటు మరికొందరు స్టార్లు కూడా 2007లో విజయాలు అందుకున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. జూనియర్ ఎన్టీఆర్కి యమదొంగ చిత్ర విజయం చాలా కీలక దశలో దక్కింది. రాజమౌళి దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కింది. సింహాద్రి తర్వాత అలాంటి క్లీన్ హిట్ చిత్రాన్ని ఎన్టీఆర్కి రాజమౌళి ద్వారానే దక్కింది. సింహాద్రి తర్వాత తారక్ కెరీర్ ఎటు వెళుతుందో ఫ్యాన్స్కి కూడా అర్థం కాలేదు. ఆంధ్రావాలా నుంచి రాకీ వరకు ఒక్క సరైన విజయం లేదు. పైగా తారక్ లుక్స్ పై విమర్శలు వచ్చాయి. ఆ టైంలో యమదొంగ చిత్రం ఘన విజయం సాధించింది. హ్యాపీ చిత్రం పరాజయం కావడంతో Allu Arjun కాస్త నిరాశలో ఉన్నారు. ఆ టైంలో Puri Jagannadh దర్శకత్వంలో తెరకెక్కిన Desamuduru చిత్రంతో Allu Arjun అదిరిపోయే కమర్షియల్ హిట్ అందుకున్నారు. ఈ మూవీలో బన్నీ ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ యువతని బాగా ఆకట్టుకుంది. Allu Arjun, యాపిల్ బ్యూటీ హన్సిక జోడీ బాగా క్లిక్ అయింది. చిరుతనయుడు Ram Charan చిరుతగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది 2007లోనే. ఈ మూవీ కూడా Puri Jagannadh దర్శకత్వంలోనే తెరకెక్కింది. చిరంజీవి నమ్మకాన్ని వమ్ము చేయకుండా Puri Jagannadh రామ్చరణ్ని మెగా అభిమానులు కోరుకునే విధంగా ప్రజెంట్ చేశారు. చిరుత మూవీ మంచి విజయం సాధించింది. Ram Charan డ్యాన్సులు, ఫైట్స్, నటనలో అంచనాలు అందుకున్నారు. 2007లోనే మరికొందరు హీరోలు విజయాలు అందుకున్నారు. విక్టరీ వెంకటేష్ ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, తులసి చిత్రాలతో రెండు విజయాలు అందుకున్నారు. డాన్ సీనుతో రవితేజ, లక్ష్యం మూవీతో గోపీచంద్ విజయాలు అందుకున్నారు. 2007లో ఒక చిత్రం ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చి సంచలనం సృష్టించింది. ఆ మూవీ మరేదో కాదు, శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన హ్యాపీ డేస్. అందరూ కొత్తవాళ్లతో శేఖర్ కమ్ముల తెరకెక్కించిన ఈ చిత్రం యువతని విపరీతంగా ఆకట్టుకుంది. 5 కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిన ఈ చిత్రం థియేటర్స్లో ఏకంగా 19 కోట్లు వసూలు చేసింది. మొత్తంగా 2007 సంవత్సరం పలువురు స్టార్ హీరోలకు, ముఖ్యంగా ఎన్టీఆర్, Allu Arjun, రామ్చరణ్ల కెరీర్కు గొప్ప మలుపునిచ్చింది. అంచనాలు లేని హ్యాపీ డేస్ వంటి సినిమాలు తెలుగు సినీ చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని పొందాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.